లచ్చమ్మ.
లచ్చమ్మ, ఎక్కడ ఉంటావు?
ఎక్కడే ఉన్నాను ఇల్లు.
బస్తీలో ఉంటావా?
ఇక్కడి ఆ గలిగా శివరా కొంత మే మూడో పోరు అంటే కింద పోరు.
కింద. ఓటేసినావా మొన్న? ఎవరికి వేసినావు మరి? ఎవరు గెలుస్తారు?
భగవంతుడు దయ్య.
అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
భగవంతుడు ఉన్నాడు. తీసే ఎవరో నాకు పేరు చెప్పకూడదు.
కార్ కార్ గెలుస్తుందా, చేయి గెలుస్తుందా, ఏంటిది?
కారే గెలిస్తే.
ఆ?
Car car.
Car గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా? మీ పేరు చెప్పండి.
మొహమ్మద్ జహాంగీర్.
ఎక్కడ ఉంటారు?
ఇక్కడ జవహర్ నగర్, భాగ్యలక్ష్మి బిల్డింగ్.
అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ అయితే కాంగ్రెస్ గెలుస్తుంది అని అయితే చెప్తున్నాయంట. మీరు ఎవరు గెలవాలను?
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ గెలవాలనుకుంటున్నారు. ఎందుకు?
నవీన్ యాదవ్ అంటే ఇంట్లో నుంచి మూడు నాలుగు సార్లు కూర్చున్నాడు, ఓడిపోయిండు, ఇప్పుడు గెలవాలి. టీఆర్ఎస్ కాదు, టీఆర్ఎస్ రాదు, కాంగ్రెస్.
కాంగ్రెస్ పక్కా వస్తుందా?
పక్కా హండ్రెడ్ పర్సెంట్.
మీ పేరు చెప్పండి.
నా పేరు మొహమ్మద్ గౌస్ పాషా.
ఏ ఏరియాలో ఉంటారు?
నేను ఉన్నాడు జవహర్ నగర్ మసీద్ గడ్డ.
ఓకే, అంటే మొన్న ఉప ఎన్నికల్లో, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఓటే వేశారా? వేశారా చూపించండి. ఎవరికి అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నైంటీ నైన్ పర్సెంట్ కాంగ్రెస్ గెలుస్తుంది పక్కా. ఎందుకంటే రూలింగ్ పార్టీ కదా, దానివల్ల చెప్తున్నాను గ్యారంటీగా. ఆయన నవీన్ అన్న మూడు సార్లు ఓడిపోయారు, ఈసారి పక్కా గెలుస్తున్నారు.
మీ పేరండి?
హైదర్.
హైదర్, ఎక్కడ ఉంటారు?
ఇక్కడే ఉంటాను.
ఈ బస్తీలో.
సరే.
మొన్న ఓటేసారా మీరు ఉప ఎన్నికల్లో?
వేసినాము.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నవీన్ యాదవ్, కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎందుకు బీఆర్ఎస్ ఎందుకు గెలవదు అనుకుంటున్నారు? అక్కడ మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ నుంచే ఉండి చా- ఉమ్.
అది పని చేయలే కదా వాళ్ళు, పని ఏం చేయలే వాళ్ళు.
ఉమ్.
కానీ ఇంటి దగ్గర పోతే కూడా మనకు పట్టుకుంటే వాళ్ళు.
ఉమ్.
ఇంటి దగ్గర పోయి సార్ ఇది కంప్లైంట్ ఉంది, ఇది ఉండే సార్ చేయంటే, మరి పోవా పో, నీకు ఓటొద్దు ఏమొద్దు అని చెప్పినాడు ఆయన. దీనికోసం ఆయనకి ఎవడో వేయలేము.
మాగంటి గోపీనాథ్ ఉన్న
ఉన్నప్పుడే అందరు కలిసి పోయినారు.
ఉమ్.
మేము కొంత మా రోడ్ లేదు, నల్ కలెక్షన్ బరోబర్ వస్తలేదు, నీకు ఓటు వద్దు ఏమొద్దు అని చెప్పినాడు వాళ్ళు.
ఉమ్. డైరెక్ట్ గా
డైరెక్ట్ చెప్పినాడు ఆయన. అది పేపర్ మొత్తం పాడేసినాడు ఆయన.
ఉమ్.
అట్లా చేస్తే మేము ఎట్లా వేయాలి ఆయనకి, ఎందుకు వేయాలి ఓటు?
ఓకే, పక్కా నవీన్ యాదవ్ వస్తాడా?
పక్కన నవీన్ యాదవ్.
మీ పేరం?
సాలేహ బేగం.
మొన్న ఉప ఎన్నికల్లో ఓటేసారా?
ఎస్.
ఎవరికి వేసారు? అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నవీన్ యాదవ్ గెలుస్తారు, కాంగ్రెసే కలిసి గెలుస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మా ఎన్ని రోజుల నుంచి మా మేనల్లు ఆ కాలువకి చేస్తాం చేస్తాం చేస్తామంటే ఇన్ని సంవత్సరాలే గడిచి అది దోమలు అంతే, దోమలు మొత్తం ఎట్లా ఉంది మన మా రోడ్డు ఎవరు చేయడం లేదు. చేస్తాం ఎన్నిసార్లు వచ్చిపోయినా కానీ ఒక్కసారైనా చేయలేదు.
ఆ, ఓ రోడ్ చూడు ఎట్లా ఎట్లా వస్తాం గల్లీకి, ఆ, అట్లా ఉంది. అవి ఎట్లా గల్లీ గెలిపియాలో ఒకసారి ఈయనకి తెచ్చి చూద్దామని ఆయనకి ఓటేసాం మేము. ఉం.
అంటే మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు వాళ్ళ భార్యకి కూడా టికెట్ ఇచ్చారు కాబట్టి మొన్న ఎలక్షన్ లో ఏం చెప్దాం అనుకుంటున్నారు దీని గురించి?
ఏం చెప్పాలమ్మా, అప్పుడు అతనే చేయలేదు, ఈమె ఏం చేస్తుంది కదా ఆ, ఆ, అతనే చేయలేదు సీట్ ఉండ ఉన్నప్పుడు ఇక ఈమె ఏం చేస్తుంది?
అనే ఆలోచనలో ఉన్నారు మీరు. మళ్ళీ మూడు సార్లు ఎమ్మెల్యే.
మూడు సారి కదా ఈమెకి. ఉమ్. ఇప్పుడు ఆమె కూడా ఏం చేస్తుందో ఏమో అని మేము వేయలేదు ఆమెకి, ఈయనకి గెలిపించి చూద్దామని
మరి నవీన్ యాదవ్ చేస్తాడని నమ్మకం ఉందా మీకు?
ఆ నమ్మకం ఉంది. ఆయనకు చూద్దాము, ఆయన కూడా చూద్దాము, ఆయన ఎట్లా పని చేస్తాడు, ఎలా చేస్తాడు, ఆయన కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా. ఒకసారి ఛాన్స్ ఇచ్చినాం ఆయన కూడా. అలా ఆయన వస్తాడు ఎవరు వస్తాడో తెలియదు, పబ్లిక్ ఎలా చేసింది <laughs> తెలియదు. ఇక.
మీ పేరు చెప్పండి.
నా పేరు మల్లేష్ యాదవ్.
మల్లేష్ యాదవ్. ఓకే, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇప్పుడు జరిగిన?
కాంగ్రెస్ అయితే ఇక్కడ నాకు నమ్మకం ఉంది, ఇక్కడ వస్తుంది అనేసి. నేను ఇక్కడికి మాది ఆంధ్ర మాది, నేను వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. నమ్మకం అయితే ఇప్పుడు మూమెంట్ని బట్టి చూస్తే నవేష్ యాదవ్ అనేసి
నవీన్ యాదవ్ అని అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు. దాన్ని బట్టి ఆయన లేనప్పుడు, పదవిలో లేనప్పుడు చాలా మేలు చేసిండు. పదవిలోకి వస్తే ఇంకా చేస్తాడు నమ్మకం మీదే ప్రజలు ఓట్లు వేసిర్రు. ఇక ఆయన దయా ధరం అది, మనం చేసేది ఏం లేదు. ఇంకా
మీ పేరు చెప్పండి.
ప్రభాకర్.
ప్రభాకర్. ఓకే, మొన్న ఉప ఎన్నికల్లో ఓటేశారా?
వేసాము.
ఎవరికి వేసారు, ఎవరు గెలుస్తారు?
అవి చెప్పకూడదు మనం, ఎవరు వేసి చెప్పకూడదు కదా.
చెప్పొద్దు, కానీ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అవి కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నాను.
నవీన్ యాదవ్ వస్తారు. ఎందుకు?
ఆయన మంచి పనులు చేశారు, అందుకని గెలుస్తారు అనుకుంటున్నాను అంతే.
అంటే బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపినాథ్ కూడా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేశారు.
మాకైతే కాంగ్రెస్కే మేము ఓటేసాం, కాంగ్రెస్ గెలుస్తుందని అనుకుంటున్నాం అంతే.
కాంగ్రెస్ గెలుస్తారు.